ఎంత పని చేసినవరా nani, ప్రేమ అంటే ఇదేనా? ప్రేమలో అందమైన ప్రపంచాన్ని చూపించినవు. నన్ను ఇలా వదిలిపెట్టి వెళ్ళడం న్యాయమారా నీకు? చెప్పురా nani, చెప్పు, ఎక్కడున్నావు?
నువ్వే, ఎదగాయంలో నా నువ్వే.
ఏమే నన్ను పిచ్చినా కొడుకుని అనుకున్నావా? నా పరువు తీద్దాం అనుకుంటానావా? వాడెంత వాడి బతికెంత. నువ్వు నేను చెప్పినట్టు వినలేదనుకో, నిన్ను కూడా కథం చేసి పడేస్తా.
అంటే నా nani ఏం చేసినావురా చెప్పురా?
చంపేసిందే.
ఏంటి, నా nani చంపేసినావా? నా nani చంపడానికి నీకెంత ధైర్యం రా?
ఏంటే బెదిరిస్తానావా నన్ను? అసలు నీకు ఈ ధైర్యం ఎక్కడి నుండి వచ్చిందే?
ఎక్కడి నుంచి ఏందిరా ప్రేమ చంపేంత శక్తినిస్తుంది, చనిపోయేంత ధైర్యాన్ని ఇస్తుంది. నువ్వేం చేయగలవురా? నా nani మళ్ళీ తిరిగి వస్తాడు నాకు. నువ్వు చంపేస్తే చనిపోవడానికి నా ప్రేమ అల్లటప్పది కాదురా. మా ప్రేమకి ప్రకృతి సాక్ష్యం రా.
నేను చంపిందంటే నమ్ముతలేవు కదనే. వాడు చచ్చిపోయినాక తెలిసినాక నేను బయటకు వచ్చిన.
నీలాంటి వాళ్ళు 100 మంది వచ్చినా నా nani ఏం చేయలేరురా. నేను నా nani కోసమే బతుకుతా, నా nani కోసమే వెతుకుతా, నా nani నేను దక్కించుకుంటా. నువ్వేం చేయలేవురా.
వాడిని చంపినా అంటే నీకు అర్థమైతలేగా. నువ్వు ఇలాగే వేసినావు అనుకో, వదిన కూడా వేసేస్తా. అర్థమైందా?
అరే నా కోసం వదినని చంపడం ఎందుకురా? నువ్వు చెప్పినట్టే ఇంటలే, నువ్వేం చెప్తే అదే ఇంట.
ఇప్పుడు నేనేం చెప్పాను, ఇంటికి పోయినాకనే అన్నీ చెప్తా. పా వెళ్దాం పా.
చిన్ని
చెప్తే అర్థమైతలే అనేదా?
నన్ను కదిలించింది నువ్వే, నన్ను కరిగించింది నువ్వే, నా లోకం మొత్తం నువ్వే తెలుసునా. ప్రేమ ప్రేమ.
అరే అన్నయ్య వాళ్ళ ప్రేమను విడదీయకురా, వాళ్ళ స్వచ్ఛమైన ప్రేమరా, పాపం దాకి పోతావురా నువ్వు.
మన ప్లాన్ సక్సెస్ అయిందిరా. ఇయాడు మన చెల్లె జోలికే రాడా, ఆడు ఉంటే కదా రావడానికి. పార్టీ చేసుకుంటే దావత్ ఇవాళ జోరు ఉండాలి. అందరు రాండి, మన వాళ్ళని అందరిని తీసుకురా. అరే ఉండరా, నేను మళ్ళీ చేస్తావు, నేను మళ్ళీ చేస్తా, 5 minutesలో మళ్ళీ చేస్తావు. అరే నాన్నగాడు ఇంకా బతికే ఉన్నాడా? వాడిని పొల్లు పొల్లు కొట్టినావు, ఇంకా చనిపోలేదా? వీడు ఎట్లా బతికిండ్రా మళ్ళా? నాకు పిచ్చి లేస్తాను, మెంటల్ లేస్తాను. వీడు మళ్ళా పోయి పోయి నా కంట్లో పడ్డాడు. ఇప్పుడు వీడిని వేసేసుడే. నువ్వు ఇంకా చనిపోలేదారా?
నేను ఎట్లా చెప్తారా, నిన్ను చంపకుండా.
ఎట్లా బతికినావురా?
నువ్వు చంపితే చచ్చిపోవడానికి నా ప్రేమ అంత బలహీనం కాదురా. నేను మళ్ళీ చంపుతారా.
అసలు naniprema గెలుస్తుందా లేదా, చివరికి nani ఏం చేశారు వీళ్ళు, ఈ విషయం తెలియాలంటే పూర్తి వీడియో, పూర్తి EPISODE నెక్స్ట్ వీడియోలో వస్తుంది. Please watch it, please subscribe.